Hi friends, welcome to Satya News Telugu. నేను మీ సత్యనారాయణ గౌడు. ఈరోజు ప్రత్యేక వార్తలు.
వార్తా వివరాలకి వెళ్ళినట్టయితే సిఐటియు తెలంగాణ రైతు సంఘం వ్యవసాయ కార్మిక సంఘం పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున కార్మికులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా వారు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతున్నారు. వారి మాటల్లో వినండి. సత్య న్యూస్ తెలుగు ప్రత్యేక వార్తలు.
నా పేరు ఎర్రవెల్లి ముత్యంరావు, సిఐటియు జిల్లా కార్యదర్శి. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానమైనటువంటి డిమాండ్లు కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, శ్రమశక్తి నీతి రెండు వేల ఇరవై ఐదు రద్దు చేయాలని, ప్రతి కార్మికునికి కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, పనిభారం తగ్గించాలని, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద ప్రజల ఉపాధిని హరించేటువంటి విబిజీ రామ్ స్కీమ్ను రద్దు చేసి జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని, ఇప్పుడున్నటువంటి సబ్సిడీ సంక్షేమాన్ని ఎగ్గొట్టే రెండు వేల ఇరవై ఐదు విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, రైతులకు నష్టం చేసేటువంటి విత్తన చట్టాన్ని ఉపసంహరించుకోవాలని తదితర డిమాండ్లతోటి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కేంద్రంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం తన తప్పుడు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను విడనాడాలి. కార్మికులకు, రైతులకు, వ్యవసాయ కూలీలకు ఉపయోగపడే విధానాలు అనుసరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు అనేక రంగాల కార్మికులకు వాగ్దానం చేసింది, మేము అధికారంలోకి వస్తే పర్మనెంట్ చేస్తాం, వేతనాలు పెంచుతామని అనేక రంగాల కార్మికులకు హామీ ఇచ్చింది. కానీ ఏ ఒక్క రంగంలో ఉన్న కార్మికునికి ఒక్క రూపాయి జీతం పెంచలేదు, ఏ ఒక్కరిని పర్మనెంట్ చేయలేదు. రెండేళ్లు గడిచిపోయింది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా వెంటనే తన ఇచ్చిన హామీలను అమలు చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించకుండా పెండింగ్ పెడితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. దానిలో భాగంగానే ఫిబ్రవరి పన్నెండున దేశవ్యాప్త బంద్ కూడా పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఖబర్దార్ నరేంద్ర మోడీ, మీ తప్పుడు విధానాలను మానుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం.
అనుసరిస్తున్న కార్మిక కర్షక రైతు వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈరోజు పెద్దపల్లి కలెక్టరేట్ ముందు సిఐటియు రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి నిరసన ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ సర్కార్ ఈ మధ్య తీసుకున్నటువంటి నిర్ణయాలు పేదలకు నష్టం చేసే విధంగా ఉంది. దానిలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఏదైతే రెండు వేల ఐదు సంవత్సరంలో వామపక్షాల పోరాట ఫలితంగా సాధించుకున్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరు మారుస్తూ ఈరోజు జీరామ్జీ పథకంగా మార్చడం జరిగింది. ఈ యొక్క నిర్ణయాన్ని వ్యవసాయ కార్మిక సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ పథకం అనేది చాలా ఒక గొప్ప పథకం. ఈరోజు గ్రామీణులు ఐక్యం చేసేటువంటి పథకం, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఐక్యంగా ఒక దగ్గర పనిచేసేటువంటి అంత పెద్ద పథకాన్ని ఈరోజు నరేంద్ర మోడీ పథకం నరేంద్ర మోడీ ప్రభుత్వం నీరు గార్చడం అనేది సరికాదు. ఈ యొక్క జీరామ్జీ పథకంలో పని దినాలు పెంచుతున్నా అని చెప్తూనే ఈరోజు యంత్రాల ద్వారా ఈ యొక్క పనులను కాంట్రాక్టులకు అప్పే చెప్పే విధంగా ఈ పని విధానం ఉన్నది. కాబట్టి పేదలకు అందే పరిస్థితి లేదు. ఇప్పటికే గ్రామీణ ప్రాంతంలో పని దొరకక వ్యవసాయంలో యంత్రాలు రావడం వల్ల వ్యవసాయేతర కూలీల మారి వలస వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎంతో కొంత ఊరట ఉన్న ఆధారంగా ఉన్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసేయడం సరైన విధానం కాదు. ఇప్పటికైనా మోడీ ఈ యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకొని యథావిధిగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.